అన్న విజువల్స్ ట్రైలర్ కి సినిమాకి సంబంధమే లేదు. Next level visuals, visual wonder. Rajamouli myth కూడా పడిపోయింది, ఏం లేదు, మొత్తం అయితే బ్లాక్ బస్టర్ అయిన సినిమా.
సో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అనుకున్నట్టు బ్లాక్ బస్టర్
బ్లాక్ బస్టర్, బ్లాక్ బస్టర్.
ప్రతి ఒక్కరికి నచ్చాల్సిందే. ఈ సినిమా నచ్చనోడు అంటూ ఉండడు.
అందరు ఫ్యాన్స్ చూస్తారు సినిమా.
ప్రతి ఎవ్రీథింగ్ నచ్చనోడు ఉండడు.
సినిమా అంతా ఏంటి?
రాజమౌళి సరి పక్కా బ్రేక్ చేస్తా. ఫస్ట్ ఫస్ట్ హాఫ్ చాలు సార్, సెకండ్ హాఫ్ అక్కర్లేదు.
సినిమా సబ్జెక్ట్ చాలా బాగుంది.
ఫస్ట్ హాఫ్ చాలు అంతే, సెకండ్ హాఫ్ అవసరమే లేదు.
Highlight highlight, Anirudh music highlight.
First half అదిరిపోయింది.
Peaks
ఇప్పుడే వెయిటింగ్.
అన్నా సెంటిమెంట్ బ్రేక్ చేశాడా రాజమౌళి తర్వాత? ఫ్లాప్ అనేది ఉండదు.
అది లేదు.
సెంటిమెంట్ బ్రేక్ చేశాడా?
కాలర్ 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 ఎగరేసుకొని చెప్తాడు. కాలర్
జానీ కపూర్ ఎంట్రీ ఇచ్చిందా? జానీ కపూర్
ఇంకా లేదు, వస్తుంది. Tiger Mahesh Babu fan చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న ఇట్టు కొట్టాడు, ఇట్టు కొట్టాడన్నా. మెంటల్ ఒక్కొక్క ఫైట్ పాయింట్ లో ఒక్కొక్క ఫైట్ అసలు అసలు డాన్స్ ఎక్సైట్మెంట్ మొత్తం ఎట్లా అంటే పిచ్చోని అయిపోతున్నా. జై దేవరా, జై ఎన్టీఆర్.
దేవర ముంగిట వీడెంత, జై ఎన్టీఆర్. వాడెవడు వీడెవడు, ఎన్టీఆర్ అన్న ముందు అడ్డోడు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
అన్నా మస్తు ఉందన్న మూవీ. ఏముందా నా చించేసిండ్రు.
ఫస్ట్ హాఫ్ ర్యాప్ ర్యాప్ ఆడుతుంది ఫస్ట్ హాఫ్.
అంతే చూడండి, అంతే చూడండి, అంతే చాలు. బట్టలు చించుకుంటారు, బట్టలు చించుకుంటారు, అంత బాగుంది. బట్టలు చించుకుంటారు. విజువల్స్ మధ్య అనిరుద్ చించేశాడు. బట్టలు
ఎన్టీఆర్ అన్న చెప్పిండు, కాలర్ ఎగరేసుకొని వచ్చినామన్న, కాలర్ అయితే ఎగరేసుకొని వచ్చినాం. అన్నా చెప్పిండు, అన్నా చెప్పిండు, హండ్రెడ్ పర్సెంట్ సెంటిమెంట్ ఉంది, స్టూడెంట్స్ ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ జస్టిఫైడ్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ జస్టిఫైడ్.
ఇదే స్టేజ్ మీద బాలీవుడ్ ప్రభాస్ వస్తున్నాడు, టెన్ ఇయర్స్ చూసుకో అన్న. ఇప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ వచ్చిండు. టెన్ ఇయర్స్ బ్యాక్ నేను ఇదే మాట చెప్పిన, ఇక్కడే చెప్పిన, బాహుబలి వన్ లో ప్రభాస్ యాక్షన్ చేయదు, సినిమా బాగుంది అంతే. ఎలివేషన్ చేయమన్నా సినిమా బాగుంది అంతే.
నా కుత్త ర్యాప్ అన్న, సినిమా కుత్త ర్యాప్, సినిమా అయితే కుత్త ర్యాప్.
ఆ ప్రభాస్ ప్రభాసే ప్రభాసే ఎన్టీఆర్.
ప్రభాస్.
జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్ ఆఫ్టర్ సింహాద్రి మన దెంగేసిన సినిమా మామూలుగా వేయలే. జై ఎన్టీఆర్.
రాజమౌళి సినిమా తర్వాత కొరటాల శివ దర్శకత్వంలో రాజమౌళి ఎవరు? ఎన్టీఆర్ కాకుంటే రాజమౌళి ఎవరు?
సెంటిమెంట్ బ్రేక్ చేశాడా?
మాట్లాడక
ఏం లేదన్న, సూపర్ సినిమా ఇప్పటి వరకు అయితే. ఎన్టీఆర్ తోప్ అంటే ఎన్టీఆర్ దేవుడు, ఎన్టీఆర్ దేవుడు. జాన్ ఇంకా రాలే, నెక్స్ట్ వస్తుంది. మస్తుంది, ఇట్లా జుమ్మని ఎగురుకుంటూ వస్తాడు. చెప్పాయి, బట్టలు చెప్పేసుకోవచ్చు, మస్తున్నాయి అంతా.
అటువంటి సినిమా మళ్ళీ రావాలని ఎన్టీఆర్ తీయాలి, ఎవరు తీయరు, అది ఎన్టీఆర్కే సాధ్యం.
సూపర్ why ఇటు కొట్టేశాడు మళ్ళీ ఎన్టీఆర్. సూపర్ why cinema super ఉంది. మామూలు ట్విస్టులు కాదు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, బట్ సెకండ్ హాఫ్ లో మాత్రం ట్విస్టులు ఎరగొట్టేశాడు పట్టుకొని. చాలా బాగుంది సినిమా, సూపర్ భయ్య, సూపర్.
అన్న సినిమా సూపర్ అన్న,
సూపర్ బ్లాక్ బస్టర్ అన్న, బొమ్మ బ్లాక్ బస్టర్, బొమ్మ బ్లాక్ బస్టర్ అన్న. ఏం యాక్టింగ్
బాగుందన్న, చాలా బాగుంది. హండ్రెడ్ డేస్ పక్కా, హండ్రెడ్ డేస్.
మాటల్లో మాటల్లో ఒక రేంజ్ అంతేగా.
సూపర్ సూపర్, బాగుంది బాగుంది, చాలా బాగుంది.
ట్విస్ట్ ట్విస్ట్ ఫేస్ చేసిన బాహుబలి మళ్ళీ సేమ్ రిపీట్. ఎంత బాగుంటది ఆ లాస్ట్ లో ఉన్న ట్విస్ట్, మైండ్ లాస్ట్ లో ఉన్న ట్విస్ట్ చాలా నా సినిమా. ఫస్ట్ హాఫ్ ఒక లెక్క, సెకండ్ హాఫ్ లో ఒక సినిమా ఒక లెక్క.
బాగుంది బాగుంది, సూపర్.
సూపర్ ఉంది భయ్యా, blockbuster.
Super
Super super super super super
super.
పర్లేదు,
సూపర్ సూపర్ మాస్గా ఉంది.
Blockbuster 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 భయ్యా, మాస్ మాస్.
బాగుంది సినిమా, బాగుంది, బాగుంది, చాలా బాగుంది, అన్ని బాగుంది.
సూపర్ సూపర్. జాన్వీ కపూర్ బాగుంది భయ్యా, జాన్వీ కపూర్ సెక్సీ ఉంది.
బాగుంది.
సెంటిమెంట్ బ్రేక్ చేసాడా?
లేదు లేదు, చాలా
చేశాడు చేశాడు. ఎలా ఉంది?
ఎన్టీఆర్ చెప్తున్నా, థౌసండ్ క్రోర్స్ పక్కా హిట్, నో డౌట్. అన్న చెప్పినట్టు కాలర్ ఎగరేసుకొని వస్తారు బయటికి.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. సూపర్ సూపర్ సినిమా మాడు, కానీ ఎన్టీఆర్ రాగానే
Good good good.
Super super, చాలా చాలా బాగుంది. హిట్ బాగుంది, బాగుంది,
చాలా బాగుంది అన్న. ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ చాలా బాగా కనిపించాడు స్క్రీన్ మీద.
Different story.
Block buster cinema, block buster అంతే.
Super super
చూడొచ్చు చూడొచ్చు.
ఫైట్ సీన్స్ గుద్దాలి.
మెంటల్ కాలర్ కాలర్ ఎగరేసుకునేలాగుంది సినిమా. అరే డబల్ మాస్, కొరటాల మార్గ కొరటాల కొట్ట కొరటాల ఉన్నాడు సినిమాలో. Super super super. బాగుంది. Super super.
Super ఉందన్న, ఎక్సలెంట్. Super super super.
ఏ బాలే ఎంత ఉందన్న మూవీ అయితే, బట్టలు చింపేసుకోవచ్చు.
అన్నా వేరే లెవెల్ ఫైటింగ్, ఓ షార్క్ వస్తుంది, గుద్దుతుంది.
లేకుండా మనం
చాలా బాగుంది.
బాగుంది భయ్.
సూపర్.
బాగుంది.
సెకండ్ హాఫ్ బాగుంది.
చాలా నచ్చింది.
నేను కొరటాల మార్క్ కనపడిందా ఈ మూవీలో?
కనపడింది కనపడింది.
ఫైటింగ్ ఎలా ఉంది?
ఫైట్స్ కోసం అయితే మనం మళ్ళీ సెకండ్ టైం రిపీట్ ఆడియన్స్ కి వెళ్ళొచ్చు. మాస్ ఆడియన్స్ కి ఫైట్స్ చాలా నచ్చుతాయి.
ఎన్టీఆర్ డబుల్ యాక్షన్ ఎలా ఉంది?
డబుల్ ఆప్షన్ బాగుంటది, ట్విస్ట్ ఉంటుంది చూడండి.
భయ్యా ఎలా ఉంది?
క్లైమాక్స్ మాస్ ఊర మాస్ తీసిండు సినిమా సూపర్ ఉంది అస్సలకి, మామూలుగా లేదు.
ఫైటింగ్ ఎలా ఉంది? ఫైట్ ఫైట్ ఎలా ఉంది? ట్విస్ట్ ఎలా ఉంది?
సూపర్ ఫైట్ అస్సలకి, సినిమా బ్లాక్ బస్టర్ అస్సలకి.
పక్కోడు గుద్దవరగా మ్యూజిక్ ఇవ్వడమే, పక్కోడు గుద్దవరగా మ్యూజిక్ ఇచ్చినాడు.
లాస్ట్ లాస్ట్ క్లైమాక్స్ ఎలా ఉంది?
ర్యాంప్ సినిమా క్లైమాక్స్ ట్విస్ట్ వేరే లెవెల్ అన్న, ఒక హై ప్లేకి వెళ్ళిపోతాం, వేరే లెవెల్ సినిమా అంటే.
క్లైమాక్స్
సినిమా చూస్తే ఒక వింతలోకంలోకి వెళ్ళిపోతాం అంతే.
అంటే ఆరేళ్ల తర్వాత కడుపు నిండిందా మీకు? ఫుల్ మీల్స్
ఫుల్ మీల్స్, భయంకరమైన మీల్స్, బిర్యానీ, దమ్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ.
అంటే రాజమౌళి తర్వాత ఒక సెంటిమెంట్ ఉంటుంది, బ్రేక్ చేశారు ఎన్టీఆర్.
బొంగు కూడా లేదు అసలుకి. సినిమా బ్లాక్ బస్టర్ చూడు, రాసి పెట్టుకో, ఎన్టీఆర్ నామ సంవత్సరం ఇది.
కాలర్ ఎగరేసుకోవడం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ చాలా బాగుంది.
ఎలా ఉంది భయ్యా?
మేడం ఎలా అనిపించింది మేడం మూవీ? ఎలా మేడం ఎలా ఉంది మేడం?
సెకండ్ సెకండ్ పార్ట్ కోసం బాగా వెయిట్ చేస్తాం.
బ్రో ఎలా అనిపించింది బ్రో? ఎలా అనిపించింది అన్న?
ఎలా ఉంది?
డొల్లా డొల్లా ఏం లేదు, డొల్లా మొత్తం డొల్లా. ఏం నచ్చలేదు నీకు?
ఎలా ఉంది భయ్యా? భయ్యా సినిమా ఎలా ఉంది?
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఆరు సంవత్సరాల తర్వాత వచ్చా
ఎన్టీఆర్ దుమ్ము లేపాడు.
దుమ్ము లేపాడు, ఇరగదీశాడు.
ఎన్టీఆర్ ఒక మాట అన్నికి లేదు.
జిందాబాద్ తారక్ బాబు.
జై ఎన్టీఆర్.
రాజమౌళిది తిరగ రాశాడు, రాజమౌళిది
రాజమౌళి రాతని తిరిగి రాశాడు,
రాతని తిరగ రాశాడు అంతే. వెయ్యి కోట్లు పక్కా.
నీకు ఏం నచ్చింది సార్ చెప్పు.
రాశాడు.
భయ్యా ఎలా ఉంది భయ్యా?
వెయ్యి
జై ఎన్టీఆర్.
సినిమా మాత్రం సూపర్.
జై జై ఎన్టీఆర్.
సినిమా మాత్రం సూపర్. ఫస్ట్ హాఫ్ అయితే ఆ, పెద్ద ఆయన ఉంటుంది సినిమా. ఐదు సాంగ్ కానీ అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు హాల్వే సాంగ్ అట్లా ఉంటుందని. సూపర్ తీసినాడు సాంగ్ మాత్రం. ఫస్ట్ హాఫ్ అనిరుద్ చింపేసినాడు.
అనిరుద్ మ్యూజిక్ ఎలా కొట్టాడు?
ఇంకా అనిరుద్ దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ కంపల్సరీ. ఇది కాదు కదా, ఇంకొక నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం రీవాడు కానీ జనాలు మాత్రం ఫుల్ హ్యాపీ సాటిస్ఫాక్షన్.